నల్గొండ జిల్లా తిప్పర్తి మండలం ఎల్లమ్మగూడెంలో ఒక దారుణ సంఘటన చోటు చేసుకుంది. ఏదైతే మరి కాంగ్రెస్ పాలనలో బీసీలకు పెద్దపీట వేస్తామని చెప్తూ ఉంటారు, మహిళలకు సంబంధించి కూడా పెద్దపీట వేస్తామని పదే పదే చెప్తూ ఉంటారు. మరి నిజంగానే బీసీల మీద కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉందా, రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉందా అనే అంశాల గురించి కూడా ఒకసారి మాట్లాడదాం. మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ బీసీలను కింది చూపు చూస్తూ ఉంది, బీసీలను తీవ్రంగా మోసం చేస్తూ ఉంది. మొదట్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి బీసీలకు సంబంధించి ఒక కామారెడ్డిలో డిక్లరేషన్ పేట ఒక సభ పెట్టిరు. బీసీల ఓట్లను కూడా వాళ్ళ వైపు మలుచుకునే విధంగా అనేక రకాలుగా చాలా రకాలుగా ప్రయత్నాలు కూడా చేసిర్రు. బీసీలంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే నిజంగానే నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తుందా అని కూడా మరి కలలు కానీ కాంగ్రెస్ పార్టీ కోటేసి గెలిపించుకున్నారు. ఇక గెలిపించుకున్నాక మరి స్థానిక సంస్థల ఎలక్షన్లో కావచ్చు, ఏదైతే ఉద్యోగ రంగ కల్పనలో కావచ్చు, కంపెనీలలో కావచ్చు, వివిధ రంగాల్లో బీసీలకు నలభై రెండు శా నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేటాయిస్తామని చెప్పారు. ఈ గ్రామీణ ప్రాంతాల్లో జరిగేటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్లో బీసీలకు నలభై రెండు శాతం ఇస్తామని మొదటి నుంచి కూడా చెప్పారు. కానీ ఈ నలభై రెండు శాతం ఇవ్వకపోవడం పక్కన పెడితే ఉన్నటువంటి ఇరవై మూడు శాతానికి కాస్త పదిహేడు శాతానికి కుదించారు. అంటే బీసీలను ఏ రకంగా మోసం చేసిరో సార్ అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ నిజంగా నిజంగా కాంగ్రెస్ పార్టీకి బీసీల మీద చిత్తశుద్ధి కనుక ఉంటే తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి తొమ్మిది మంది ఎంపీలు మరి ఈ ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ ఏదైతే గెలిచినటువంటి తొమ్మిది మంది ఎంపీలు గెలిచి వాళ్ళు తొమ్మిది అంటే ఏదైతే పదిహేను నెలల కాలం అవుతూ ఉంది. ఈ పదిహేను నెలల కాలంలో ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా పార్లమెంట్లో బీసీలకు సంబంధించినటువంటి అంశం మీద ఎప్పుడు కూడా ప్రస్తావించలేదు. ఇది ఒక మంచి ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా రాహుల్ గాంధీ గతంలో ఒక వ్యాఖ్యలు చేసిండు, గతంలో కాంగ్రెస్ పార్టీ బీసీలకు తీవ్ర అన్యాయం చేసింది, మేము కూడా అన్యాయం చేసిండని ఓపెన్గా ఇండైరెక్ట్గా ఒప్పుకున్నాడు. కానీ నేను అధికారంలోకి కనుక వస్తే ఖచ్చితంగా బీసీలకు న్యాయం చేస్తా అని చెప్పిండు. మరి తెలంగాణలో ఉన్నది కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందన్న విషయం అందరూ తెలిసిందే. మరి రాహుల్ గాంధీ ఇక్కడ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తున్నామని మహారాష్ట్ర ఎన్నికల్లో చెప్తారు, జార్ఖండ్ ఎన్నికల్లో చెప్తారు, బీహార్ ఎన్నికల్లో చెప్తారు. ఇవన్నీ ఎన్నికలు అయిపోయినాక తీరా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధికారంలో ఉన్నటువంటి తెలంగాణలో స్థానిక సంస్థల ఎలక్షన్లోకి రావడంతో మాయమైపోయినాయి, నలభై రెండు శాతం మాయ.